మరి ఇందిరాగాంధీ గారు ఇట్లా పరిపాలించింది, కానీ Modi గారు ఏం చేసిర్రు? బ్యాంకులన్నీ ఎత్తేసిండు, కొన్ని బ్యాంకులు ఎత్తేసిండు కదా. మరి కార్పొరేట్ వ్యవస్థలకు బ్యాంకులను కలిపేసిండు. ఎన్ని వేల కోట్లన్నా తీసుకొని ఎగగొట్టి పారిపోవచ్చు అని సదుపాయాలు కల్పించిండు. మీరు ఉన్న ఇందిరాగాంధీ గారేమో బ్యాంకులు ప్రజల మధ్యలోకి తెస్తే, మీరేమో బ్యాంకులన్నీ ఎత్తేసారు. మీరు ఇదేమైనా చర్చకు పార్లమెంట్లో తీసుకొచ్చే శక్తి మీకు ఆ శక్తి ఉందా మీకు? ఇప్పుడు ఆనాడు ఇందిరాగాంధీ గారు చైనా, మన భారతదేశం యొక్క భూమిని చైనా ప్రభుత్వము ఆక్రమించింది. అప్పుడు చైనా మీద యుద్ధం చేసిన ఇందిరాగాంధీ గారు చైనా మీద యుద్ధం చేసి భారతదేశం యొక్క భూమిని ఆక్రమితం చేసిన చైనా నుంచి విడిపించింది. ఇది వాస్తవం. దీని మీద బీజేపీ Modi గారు, స్పీకర్ గారు పార్లమెంట్లో చర్చకు సిద్ధమా? జవాబు ఉందా దీనికి? ఇప్పుడు మళ్ళీ ప్రధానమంత్రి Modi గారు అయిన తర్వాత మళ్ళీ కబ్జాలకు పోయింది భూమి. మరి చైనా మీద నీవు ఎందుకు ఆ భూమిని అనాదేమో చైనా భారతదేశం యొక్క భూమి చైనా ఆక్రమిస్తే ఇందిరాగాంధీ గారు యుద్ధం చేసి భూమిని వాపసు తెచ్చింది. నువ్వు ప్రధానమంత్రి అనగా మళ్ళీ చైనా ఆక్రమిస్తే నువ్వు ఎందుకు ఆ భూమిని వాపసు తెస్తలేవు? దీని మీద పార్లమెంట్లో ఎందుకు చర్చ చేస్తలేవు? ఇది కాంగ్రెస్ పార్టీ అడుగుతున్నది. ఇంకొక మాట కాంగ్రెస్ పార్టీ సూటిగా ప్రశ్నిస్తున్నది ఏంటంటే, నరేంద్ర Modi గారు బీజేపీ నాయకత్వానికి మీరు ఒక్క Emergency మీదనే రాదాంతం చేసారు. మీ అయితే వందల కొద్ది ఎమర్జెన్సీలు ఉన్నాయి. మీ అయితే అసలు మీరు చెప్తుంటే ఒకటి కాదు Emergency మీది. ఇంకా ఇందిరాగాంధీ గారు డైరెక్ట్గా ధైర్యం ఉన్నది ఆమెకు, డైరెక్ట్గా చేసింది. మీకు ఆ ధైర్యం లేదు, మీరు ఇండైరెక్ట్గా చేస్తున్నారు.
ఎట్లా చేస్తున్నారు? దేశంలో అందరినీ బ్లాక్మెయిల్ చేస్తున్నారు. అన్ని రాజకీయ పార్టీలు 15 ఏళ్ళు మీరు అదే పని చేసారు కదా. కాంగ్రెస్ ముఖ్యమంత్రి ఆయన ఏం చేసిండు, ఈయన ఏం చేసిండు, ఆయన ఏం, వీళ్ళ మీద ఎక్కడో తెలుసో తెలియకనో కొంత పేపర్లలో ఎక్కడో దగ్గర పొరపాట్లు మనుషులము జరుగుతుంటాయి. ప్రతి చిన్న తప్పుని, ప్రతి తప్పుని నువ్వు ఐడెంటిఫై చేసి ఆ రాజకీయ పక్షాలన్నీ, రాజకీయ పార్టీలందరూ బ్లాక్మెయిల్ చేస్తున్నవే. అది 20 నెలల, 21 నెలల మీద 10 ఏళ్ళు అదే పని కదా. పేపర్ల ప్రకటన వస్తే ఈడీ వస్తుంది, బీజేపీని ఎవరైనా తిడితే ఈడీ వస్తుంది, బీజేపీని తిడితే IT వస్తుంది, బీజేపీని తిడితే సిబిఐ వస్తుంది. ఇది రోజు టెన్షన్లే కదా. ఇందిరాగాంధీ గారు కమ్సే కమ్ 21 నెలలు పెట్టింది, కానీ మీరైతే రోజు ఎమర్జెన్సీనా? రోజు చీకటి రోజులేమండి, నిద్ర కూడా పడతలేవు లీడర్లకు సరిగ్గా అయితే. అట్లా బ్లాక్మెయిల్ చేస్తున్నారు. ఒక ప్రశ్న అడుగుతున్నాం మేము కాంగ్రెస్ పార్టీ. నరేంద్ర Modi గారు గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఫిబ్రవరి 27, 2002 గోద్రా అల్లర్లు జరిగాయి. 23 ఏళ్ళు దాటింది. పార్లమెంట్లో గోద్రా హింసాకాండపై చర్చకు సిద్ధమా? ఇది కాంగ్రెస్ పార్టీ అడుగుతున్నది. 3 నెలల పాటు గుజరాత్లో జరిగిన గోద్రా హింసాకాండలో 2000 మంది మరణించారు. Modi సీఎంగా ఉండి అత్యంత భారీ హింస జరిగింది. దీనికి Modi బాధ్యత వహించి పార్లమెంట్లో స్పీకరు ఇందిరాగాంధీ గారి ఎమర్జెన్సీ గురించి మాట్లాడారు కదా, మరి దీని గురించి మాట్లాడడానికి మీరు సిద్ధమా? ఆ దమ్ము మీకు ఉన్నదా? గోద్రా అల్లర్లో 2000 మంది చనిపోయిన సంఘటన మీద పార్లమెంట్లో మాట్లాడే ఒక ఆ ధైర్యము స్పీకర్కి, లోక్సభ స్పీకర్కి నరేంద్ర Modi గారికి ఉందా? ఇది కాంగ్రెస్ పార్టీ అడుగుతుంది.